నేత్రదేవ్యై నమః, అస్త్రదేవ్యై నమః, కామేశ్వరీ నమః, పద్మావతి నమః, నిత్యగంగాయ నమః, కేరుండాయ నమః, మన్యవాసిన్యై నమః, మహావజ్రేశ్వర్యై నమః.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెండో రోజు అండి. మన కార్తీక మాసం గుడికి దీపాలు పెట్టడానికి వెళ్ళాలి. ఇంకా రెండో మనం చూస్తే బయట వస్తే ఫుల్ వాన పడతానే ఉంది. ఇంక ఎట్లా చేయాలని సరేనే ఇంకా ఆటో మాట్లాడుకొని అందరం వెళ్దాం అనుకున్నా. ఇంకా అందరికి ఫోన్ చేసి చెప్పేశాను, ఆటో వస్తుంది అందరం కలిసి వెళ్దామని చెప్పేసి ఇంకా ఆటో కోసం వెయిటింగ్ ఉన్నాం. ఇంకా దీపాలు పెట్టుకొని ఇంట్లో అన్నీ ఇంకా రెడీ చేసుకుని బయలుదేరాం. ఇంకా మా అక్కను కూడా పిలిచాము, అక్క రా ఆటో వచ్చింది వెళ్దామని. ఇంకా అందరం ఇంకా ఆటో వచ్చేసింది. ఇంతలో ఆటో రాగానే ఇంక ఎక్కేసి ఇంకా అందరం వచ్చి గుడికి వచ్చి ఇంకా ఫస్ట్ రాగానే ఇంకా నిన్న పెట్టిన అన్ని ఆ ముగ్గుల ప్రమిదలు, ఇంకా కుండలో పెట్టిన అన్ని, ఇంకా పిల్లలు అందరూ వచ్చి ఇంకా అందరం ప్రమిదలు తీసి చెక్క మీద ప్రమిదలు పెట్టి ఇంకా అవి క్లీన్ చేసి దాన్ని మళ్ళీ ఒత్తులు వేసుకొని మళ్ళీ నూనె పోసుకొని ఫ్రెష్గా మళ్ళీ ఇంకా అందరం వెలిగించి స్టార్ట్ చేసాము. వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇలా దీపం పెట్టుకోవాలి, మా పేరు మీద ప్రమిది పెట్టండి అని ఎవరికైనా ఆలోచన వస్తే మాత్రము స్వామి నెంబరు ఇస్తాను. స్వామికి నెంబర్ కాంటాక్ట్ ఫోన్ చేసి నెంబరు పేరు నమోదు చేయించుకోండి. ఇట్లా రోజు దీపం పెడతాము.
Hi aunty.
ఏం పేరు నీ పేరు?
ఏం పేరు చెప్పు. ఏం పేరు నీ పేరు?
ఏం పేరు
చెప్పమ్మా, ఏం పేరు చెప్పు చెప్పు చెప్పు. గుడ్ గర్ల్ కదా నువ్వు.
చూడు అమ్మేది ఓ దీపాలు వెలిగిస్తుంది.
నువ్వు పెడతావా?
అదే ఒత్తులు నూనె కోసం. ఏం చెప్తావా?